చంటి, సింధూర, కౌశల్ వీళ్ళైతే ఒక దగ్గరికి వెళ్తూ ఉంటారు. అక్కడ సింధూర కౌశల్తో ఇలా చెప్తూ ఉంటుంది, ఈ పెళ్లి జరగదు అనేది గట్టిగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి కౌశల్ క్లాప్స్ కొడుతూ గట్టిగా విజిల్ వేస్తూ ఉంటాడు. అలా విజిల్ వేస్తున్న కౌశల్ని చూసి చంటి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక కౌశల్ ప్రవర్తన చూసి సింధూర కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. చిరాగ్గా ఉంటుంది కౌశల్ని చూసి. ఇక కౌశల్ అయితే నువ్వు వీడిని లవ్ చేసి వీడితో రొమాన్స్ చేస్తున్నావా అనేది అంటూ ఉంటాడు కౌశల్. ఆ మాటలకి సింధూర అయితే వీడి బుద్ధి ఎప్పుడు మారదు అని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక కౌశల్ నువ్వు వీడి పెళ్ళికి ముందు పెళ్ళైన తర్వాత నువ్వు ఇలా చేస్తే పెళ్ళికి ముందు ఇంకెవరితో తిరుగుంటావో, ఎంతమందితో తిరుగుంటావో అని కౌశల్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఒరే ఎంత మాట అంటావురా అని చెప్పి చంటి అయితే చాలా కోపంగా కౌశల్ చొక్కా అయితే పట్టుకుంటూ ఉంటాడు. అది చూసి సింధూర షాక్ అవుతూ ఉంటుంది. నువ్వు సింధూర అమ్మాయి గారిని అంత మాట అంటావా అని గట్టిగా అంటూ ఉంటాడు చంటి. ఆ మాటలకి సింధూర అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. చంటి కౌశల్ని మందలించడం చూసి సింధూర సంతోషపడుతూ ఉంటుంది. ఇక నువ్వు అమ్మాయి గారిని అంత మాట అంటావా, నీ సంగతి తేలుస్తాను, నువ్వెవరిని ఏమైనా పర్వాలేదు, ఇంతవరకు నువ్వేమన్నా నేను పట్టించుకోలేదు, కానీ సింధూర అమ్మాయి గారిని మాత్రం ఒక్క మాట అన్నా ఏమన్నా నేను ఊరుకోను అని చెప్పి చంటి అయితే కౌశల్ని తిడుతూ ఉంటాడు. తిట్టి కౌశల్కి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది చూసి సింధూర చాలా పొగరుగా కౌశల్ కాసి అయితే చూస్తూ ఉంటుంది. అది చూసి కౌశల్ అయితే తట్టుకోలేకపోతూ ఉంటాడు. ఇక చంటి అయితే కౌశల్కి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు.